నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, పదమూడు మంది అధికారులతోటి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సిట్ ఏర్పాటైంది. అంటే ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఆ రోజు నుంచి జరిగినటువంటి హింసాకాండ మొత్తం మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని చెప్పి ఒక పక్క సస్పెన్షన్లు, మరో పక్క ట్రాన్స్ఫర్లు, ఇంకో పక్క సిట్, ఇవి ఏ తీరానికి చేరే అవకాశం కనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇప్పుడు సస్పెన్షన్ల మీద కూడా చాలా వరకు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. చీఫ్ సెక్రటరీ చెప్పిన వాళ్ళనే సస్పెండ్ చేసేశారు, అన్యాయంగా సస్పెండ్ చేసేశారు. కింద స్థాయి సిబ్బంది తప్పులు చేసినా సరే దానికి ఎస్పీలనే బాధ్యులు చేశారని చెప్పేసి కూడా ఇప్పుడు బిందు మాధవ్ వంటి వాళ్ళ విషయంలో జరిగినటువంటి ఏం జరిగింది ఏంటనేది కూడా క్లియర్గా పత్రికల్లో పతాక శీర్షికల్లో వచ్చింది. ఆ వివాదం కొనసాగుతున్న ఇప్పుడు సిట్ ఏం తేల్చే అవకాశం ఉందంటారు? ఎలా ఉండబోతుంది పరిస్థితి?
ఈ సస్పెన్షన్ల పర్వానికి బీజం పడింది. చీఫ్ సెక్రటరీ గారిని, డీజీపీ గారిని కేంద్ర ఎన్నికల సంఘం పిలిపించి వివరణ కోరిన తర్వాత, ఆ వివరణ కోరే సందర్భంగా చీఫ్ సెక్రటరీ గారి ద్వారా ఎన్నికల సంఘానికి సబ్మిట్ చేయబడిన రిపోర్టు ప్రాతిపదికగా ఆయన సజెషన్స్ మేరకు ఇద్దరు ఎస్పీని సస్పెండ్ చేశారు. ఓ పది మంది సబార్డినేట్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేశారు. ఇద్దరు, ఒక ఐఏఎస్ని ఒక ఐపీఎస్ని ట్రాన్స్ఫర్ చేశారు. అంటే ఇక్కడ ఇద్దరు ఎస్పీలు, ఆ ఇద్దరు ఎస్పీలు కూడా election commission ద్వారా ఈ మధ్యకాలంలోనే అపాయింట్ చేయబడ్డారు. అదే సందర్భంలో వాళ్ళని సమర్థించాల్సిన అవసరం కూడా మనకు లేదు. ఎందుకంటే అక్కడ శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళది. వాళ్ళకి దిగువ స్థాయి సిబ్బంది సహకరించలేదు, వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు పాటించలేదు. ఆ దిగువ స్థాయి సిబ్బందిని మార్చాలి అని చెప్పని ఇదే ఎస్పీలు డీజీపీ గారికి నివేదించినా డీజీపీ గారు దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. అక్కడ స్థానిక నాయకులతో కొల్యూడైన అధికారులు వాళ్ళే ఎన్నికల విధుల్లో పాల్గొన్నారు. వాళ్ళు ఆ స్థానిక నాయకులతో కొల్యూడైన లాయల్టీనే ప్రదర్శించారు. సుపీరియర్ ఆఫీసరు ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల కన్నా కూడా స్థానిక శాసనసభ్యుడు, అతని కుటుంబ సభ్యులకే వీళ్ళు మోర్ లాయల్టీగా మోర్ లాయల్గా ఉన్నారు అని చెప్పని వార్తలు వస్తూ ఉన్నాయి. సరే, కారణం ఏమైనా కానీ సిస్టమ్ అయితే కొలాప్స్ అయింది. అన్బయాస్డ్గా అంటే పక్షపాత రహితంగా వ్యవహరించాల్సిన అధికార వ్యవస్థ రాజకీయ నాయకులకి తాబేదారులుగా మారిపోయారు. అరాచకాలకి, అన్యాయాలకి, దాడులకి, దౌర్జన్యాలకి పాల్పడుతున్న నాయకులకి అండదండలు అందించారు. యూనిఫామ్లో ఉన్న రాజకీయ నాయకుల ప్రైవేటు సైన్యంలాగా పనిచేశారు అనేది ఆల్రెడీ తేటతెల్లం అయిపోయింది. ఈ అయిపోయిన నేపథ్యంలోనే సమాజంలో అశాంతికి, ఘర్షణలకి కారకమైన ఈ సంఘటనల మీద విచారణ జరగాలి. అధికార వ్యవస్థ ఎవరెవరు తప్పులు చేశారు, రాజకీయ నాయకులు ఎవరెవరు తప్పులు చేశారు, ఏ నాయకుడిని ఎవరు కాపాడుతూ ఉన్నారు, ఏ నాయకుడికి ఎవరెవరు అండదండలు అందిస్తూ ఉన్నారు, ఎవరెవరు ఎవరెవరి మీద వేధింపులకు పాల్పడ్డారనే అంశాలని విచారించడం కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతోటి సిట్ కాన్స్టిట్యూట్ అయింది. ఈ కాన్స్టిట్యూట్ అయిన నేపథ్యంలోనే ఇక్కడ ఖచ్చితంగా ఈ విచారణ పరిధిలోకి చీఫ్ సెక్రటరీని కూడా తీసుకురావాలనేది నా డిమాండ్.
ఎందుకంటే ఇక్కడ ఇతను చీఫ్ సెక్రటరీగా కొనసాగుతూ ఉండగానే రాష్ట్ర వ్యాప్తంగా అధికార వ్యవస్థ మొత్తానికి బాధ్యుడు ఆయన.
అవును,
ఇక్కడ ఘర్షణలు చెలరేగే పరిస్థితులు ఉన్నాయి అన్నప్పుడు ముందస్తుగా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకొని శాంతి భద్రతలు కాపాడటానికి కావాల్సిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ, ఎందుకంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా
కానీ ఒక్క సమీక్షా సమావేశం కూడా చీఫ్ సెక్రటరీ ద్వారా ఇప్పటిదాకా జరగల. ఇతని ఆధ్వర్యంలోనే తిరుపతి కలెక్టర్ నుంచి ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ఏం తేడాతెల్లం చేస్తూ ఉంది? అక్కడ దాడులకి గురైన వాళ్లే బాధితులే, వాళ్ళు నేరస్తులుగా, వాళ్ళే తప్పు చేసిన వాళ్ళుగా చిత్రీకరిస్తూ తిరుపతి కలెక్టర్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. అంటే ఏమర్థమవుతుంది? చీఫ్ సెక్రటరీ గారి ఉదాసీనత, ప్రతిపక్షాల పట్ల వివక్ష, అధికార పార్టీ పట్ల అతి లాయల్టీయా, ఇదే విధానాన్ని చాలామంది అధికారులు కూడా ఎంచుకుంటూ ఉన్నారు. చీఫ్ సెక్రటరీ గారు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అత్యంత లాయల్టీ ప్రదర్శిస్తూ ఉంటారో, జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఎజెండాలో భాగంగా ఎప్పుడో జనవరి నుంచి మార్చి దాకా నొక్కిన బటన్ల తాలూకా డబ్బుల్ని ఎలక్షన్స్కి మూడు రోజుల ముందు లబ్ధిదారుల అకౌంట్లో వేయాలని చెప్పని ప్రయత్నం చేశారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ల పోలరైజేషన్కి ప్రయత్నం చేశారు. వాస్తవంగా అది పరిధి దాటిన ప్రవర్తన అని చెప్పని తెలుసు ఆయనకు కూడా, అంత సీనియర్ అధికారి. దానికి election commission అనుమతి ఇవ్వదని కూడా తెలుసు. అయినా సరే న్యాయస్థానాలకు వెళ్ళారు, కొట్లాడారు. అర్ధరాత్రి ఒంటిగంటప్పుడు ఎలక్షన్ కమిషన్కి మెయిల్ పంపించారు. మళ్ళీ అదే election commission మే పద్నాలుగో తారీఖు నుంచి ఇచ్చుకోండి అని చెప్పని చెప్తే పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు ఇవ్వాల్సిన దగ్గర మే పద్నాలుగో తారీఖు తర్వాత ఇప్పటికి పంతొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు మాత్రం ఇచ్చారు. కాంట్రాక్టర్లకు మాత్రం రెండు వేల కోట్ల పైన ఇచ్చారు.
అదే కదా.
పైగా మార్చి నెలలో ఇరవై వేల కోట్ల పైగా కాంట్రాక్టర్లకు ఇచ్చారు. ఆ రోజు ఈ లబ్ధిదారులు గుర్తుకురాలా. ఎప్పుడో ముఖ్యమంత్రి బటన్ నొక్కాడు, ఆ డబ్బులు ఎప్పుడో ఇచ్చి ఉండాల్సిందనే విచక్షణ జ్ఞానం ఆ రోజు పనిచేయాల. ఇవాళ ఎన్నికలకు ముందు దీన్ని ఒక అస్త్రంగా మలచాలని చెప్పిన ప్రయత్నం చేశారు, బొక్కబొర్ల పడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో సిట్టు ఎంత లోతుగా విచారణ చేయగలుగుతుంది? ఎందుకంటే ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు చేసిన అకృత్యాలు చూసాం, కేతిరెడ్డి పెద్దారెడ్డి చేసిన అకృత్యాలు చూసాం, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చేసిన అకృత్యాలు చూసాం, కాసు మహేష్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ పెంచి పోషించిన ఉద్రిక్తతలు చూసాం, అంబటి రాంబాబు పెంచడానికి ప్రయత్నం చేసిన ఉద్రిక్తతలు చూసాం, సత్తెనపల్లి నియోజకవర్గంలో ముప్పాల మండలంలో మాదల గ్రామంలో దొరికిన పెట్రోల్ బాంబులు కళ్ళ ముందున్నాయి. మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి గ్రామంలో అక్కడ పట్టుబడ్డ పెట్రోల్ బాంబులు కళ్ళ ముందున్నాయి. ఇటువంటి సందర్భంలో అసలు సిసల బాధ్యుల్ని కేసులో బుక్ చేయగలుగుతారా లేదా? రాజకీయ అఫిలియేషన్స్కి లోబడకుండా నిష్పాక్షికంగా విచారణ జరుగుతుందా లేదా? అసలు దోషుల ప్రాతిపదికగా విచారణ జరుగుద్దా లేదు ముఖ్యమంత్రి గారికి అనుకూలరు, తప్పు ఎవరు చేసినా బాధితుల మీద ఇప్పటిదాకా కేసులు నమోదు చేస్తూ వస్తున్న ప్రాతిపదికగానే ఇప్పుడు కూడా బాధితుల్నే దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారా?
పరిధి దాటి ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీల ఏజెంట్లని బూతులో ఉండనివ్వకూడదని చెప్పని పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర నుంచి మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన సోదరుడు దాకా బూతుల్లో ఏజెంట్ల మీద చేసిన దాడులు, దౌర్జన్యాలు, వీటికి తోడు నిన్నటి నుంచి మీడియాలో రిపోర్ట్ అవుతుంది, మోర్జంపాడు గ్రామానికి సంబంధించిన కొంతమంది యువకులు గణేషన్పాడులో ఘర్షణ జరుగుతుంది, అక్కడికి వెళ్ళాలి అని చెప్పని ప్రయత్నం చేస్తే ఆ గ్రామానికి వెళ్ళకముందే పోలీసులు అదుపులోకి తీసుకొని వాళ్ళని కస్టడియల్ టార్చర్కి గురి చేసి ఇవాళ వాళ్ళ గాయాలతోటి గుంటూరు జనరల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. న్యాయస్థానం ఆదేశాలతోటి గుంటూరు జనరల్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. అంటే ఎందుకు ఇంతటి అకృత్యాలకు పోలీసు డిపార్ట్మెంట్ పాల్పడుతుంది? అమాయకుల్ని ఎందుకు అంతగా హింసించారు? అసలు సిసలు దాడులు చేసిన వాళ్ళ మీద ఏమో వీరత్వం ప్రదర్శించాల్సిన దగ్గర ప్రదర్శించాల. పైగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నియోజకవర్గంలో ఒక బూత్లో ఏజెంట్గా ఉన్నాడు అని చెప్పని అతని కుటుంబ సభ్యుల్ని వేధింపులకు గురి చేస్తా, హింసిస్తా, దాన్ని అతనికి వీడియో కాల్లో చూపించి నువ్వు బూత్ నుంచి కనుక రాకపోతే నీ కుటుంబ సభ్యుల్ని ఇంకా హింసిస్తామని చెప్పని బెదిరిస్తుంటే ఆ కుటుంబ సభ్యులు డిఎస్పీ గారికి ఇన్ఫామ్ చేస్తే డిఎస్పీ గారు తిరిగి ఎమ్మెల్యే సోదరుడికి కాల్ చేసి మీ మీద ఫిర్యాదు వచ్చిందని చెప్పని వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాడా? మా మీద మీరు ఫిర్యా ఫిర్యాదు చేస్తారంటారా అని చెప్పని ఎమ్మెల్యే సోదరుడు ఇంకా నాలుగు దెబ్బలు వేసాడు వాళ్ళని. అంటే ఏంటి ఈ లాయల్టీ? ప్రజలకు రక్షణ కల్పించడానికి ఉన్నారా, భక్షించడానికి ఉన్నారా ఈ అధికారులు? ఈ అంశాల ప్రాతిపదికగా ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సిట్ కాన్స్టిట్యూట్ అయింది. డిపార్ట్మెంట్లు ఎంక్వైరీ చేయమన్నారు. కొంతమంది అధికారులని ఆల్రెడీ విధుల నుంచి తప్పించారు, కొంతమందిని ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడైనా సరే లోతైన విచారణ జరగాల్సిందే, వాస్తవాల ప్రాతిపదికగా విచారణ జరగాల్సిందే, బాధ్యులు ఎవరనేది గుర్తెరగాల్సిందే.
రేపు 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 నూతన ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి ఖచ్చితంగా ఎన్నికల హింస మీద ఈ సిట్ ఏం తేల్చినా తేల్చకపోయినా సరే అవసరమైతే ఇంకొక దర్యాప్తును కూడా ప్రారంభించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది కదా.
ఇదే విచారణ సవ్యంగా సాగుద్దని ఆశిద్దాం మనం. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఆదేశాలతో
సవ్యంగా సాగుతుందని చెప్పేసి అనుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా పోతుంది కదా. ఇప్పుడు అధికారుల తీరు, సిఎస్ తీరు, మిగతా అధికారుల తీరు, ఇప్పుడు మనం మనం చెప్పుకున్నట్లుగా ఏకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు డిఎస్పీ ఫోన్ చేసి మీ మీద కంప్లైంట్ ఇచ్చారంటే ఇంతటి విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఇంకా పోలీస్ వ్యవస్థలో ఉన్నారంటే సవ్యంగా సాగుతుందని మనం నమ్మ నమ్మటానికి ఎక్కడ ఆస్కారం కనిపిస్తుంది?
ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే పిన్నెల్లి సోదరులు హౌస్ అరెస్ట్లో ఉన్నారు.
అవును,
హౌస్ అరెస్ట్లో ఉన్నాళ్ళు తాడేపల్లి వెళ్ళి సీఎంను కలవగలిగారు. ఎట్లా అనుమతించారు?
హైదరాబాద్ గోడ దూకి హైదరాబాద్ రాగలిగారు.
తర్వాత సీఎం ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంట్లోనే పైగదిలోకి వెళ్ళిన వాళ్ళు హైదరాబాద్లో సాక్షి స్టూడియోలో ప్రత్యక్షం అయ్యారు. అంటే ఇది పోలీసులకు ఒక సవాలు విసురుతున్నారు.
అదే కదా. పైగా మేము వ్యక్తిగత పనుల మీద, హౌస్ అరెస్ట్లో ఉన్న వాళ్ళు వ్యక్తిగత పనుల మీద బయటకు ఎలా వస్తారు అసలు? ఇది ఏ ఏ రూల్ ప్రకారం వస్తారు?
అసలు పోలీ అదే చెప్తున్నా, పోలీసులకు ఒక సవాలు విసురుతున్నారు. అయినా సరే నిర్లజ్జగా పోలీసులు వాళ్ళు ఏ నిర్ణయాలు చేస్తే ఆ నిర్ణయాలే జీ హుజూర్ అనుకుంటా వాళ్ళకే తలలోపాలే అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడైనా సరే మేము పోలీసు అధికారులం, సామాన్యుడి దగ్గర చూపించే వీరత్వం తప్పు చేసిన పెద్దవాడి దగ్గర కూడా చూపించగలిగే ధైర్యం స్థైర్యం మా దగ్గర ఉంది, మా ఒంటి మీద యూనిఫామ్ ఉంది, మాకు చేతిలో చట్టం ఉంది అని చెప్పని కనుక వాళ్ళని వాళ్ళు రుజువు చేసుకోదలుచుకుంటే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే వాడిని తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా లోపలయ్యారు. ఇక్కడ ఎంతమంది నాయకులు వాళ్ళ పరిదాటి ప్రవర్తించారు. ఇక్కడ ఇదే సందర్భంలో డిఎస్పి చైతన్య గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. రాజంపేట నుంచి కర్నూలు డిఐజీ విజయరావు గారు ఆదేశిస్తే ఆయన తాడిపత్రి వెళ్ళి, ఆయనకి గతంలో అక్కడ పనిచేసినప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారితో రిఫ్ట్ ఉంది కాబట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీదకి పోలీసులతో వెళ్ళి అక్కడ ఆ ఇంట్లో పనిచేస్తున్న పని వాళ్ళని దారుణంగా హింసించి గాయపరిచి కస్టడీల టార్చర్కి గురి చేశారు. ఆయన జ్యూరిస్డిక్షన్ కాదు అయినా సరే, అంటే కక్షపూరితంగా చేసిన కార్యక్రమం. అటువంటి అధికారిని ఎందుకు సస్పెండ్ చేయాల? అసలు ఆయన్ని నా తాడిపత్రి పంపించింది కర్నూలు డిఐజీ విజయరావు గారు. ఈ విజయరావు గారిని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే, ఇదే విజయరావు గారు నెల్లూరు ఎస్పీగా ఉన్నప్పుడు అక్కడ కోర్టు రూమ్లో నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించిన ఫైలు తస్కరణకు గురైతే ఈయన మీడియాలోకి వచ్చి చెప్పిన కాకమ్మ కథలు విన్నాం మనం. కుక్కలు తరిమి దొంగల్ని, దొంగలు కోర్టు రూమ్లోకి చొరబడ్డారు, అక్కడ ఉన్న బీరువాలో ఈ తలుపు తీసుంది, ఆ తలుపు తీసుంటే ఈ ఫైల్ ఒకటి ఎత్తుకొని పోయారు అని చెప్పి ఆ కథలు చెప్పటానికి వినటానికి మనకు హాస్యాస్పదంగా ఉంది, చెప్పటానికి ఆల్ ఇండియా సర్వీస్ అధికారి ఆయనకి ఎట్లా హాస్యాస్పదం అనిపించలేదు. నేను ఇప్పుడు ఈ కథ చెప్తున్నాను, దీన్ని ప్రజలు విశ్వసిస్తారా లేదా అని కూడా అనుకోకుండా ఎవరిని కాపాడటానికి అంటే ఇక్కడ మనం గ్రామాల్లో ఒక సామెత ఉంది, దొంగతనం చేసినాడు కన్నా కూడా దొంగలకు బోవ పెట్టినాడు ప్రమాదకారి అని చెప్పని. ఈ స్థాయి అధికారులు దొంగలకు బొవ్వలు పెట్టారు వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళని మాత్రం క్షమించడానికి వీల్లేదు.